కనిష్క చందన్ లాల్ని కిడ్నాప్ చేయించిన తర్వాత రౌడీలతో ఎట్టి పరిస్థితులను ఆ తులసికి శిక్ష పడే వరకు ఆ చందన్ లాల్ని విడిచిపెట్టొద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. మేడం, అతను అసలు వినేలాగా లేడు మేడం, ఏదో ఒక విధంగా తప్పించుకోవాలని చూస్తున్నాడు అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. అయితే వాడిని చంపేయండి, వాడు బయటకు వస్తే ఎప్పటికైనా ప్రమాదమే అని చెప్పి కనిష్క చెప్పడంతో రౌడీలు చందన్లాల్ని చంపేబోతూ ఉంటారు. కత్తితో అతన్ని పొడవబోతూ ఉండగా అప్పుడే సిద్ధు అక్కడికి వచ్చి చందన్లాల్ని కాపాడుతూ రౌడీలందరినీ కూడా చిత్త కొడుతూ ఉంటాడు. ఇక దాంతో రౌడీలందరూ కూడా సిద్ధుని పట్టుకుని సిద్ధుని కూడా కత్తితో పొడవబోతూ ఉంటే అంతకుముందు జై సిద్ధుకి ఫోన్ చేసినప్పుడు సిద్ధు చందన్లాల్ అనే వ్యక్తిని తీసుకుని వస్తే అతనే అమ్మవారి తాళిని తయారు చేశాడు కాబట్టి అతని చేత సాక్ష్యం చెప్పిస్తే అప్పుడు తులసిని కాపాడుకోవచ్చని జైకి చెప్పడంతో ఇక జై కూడా సిద్ధు ఉన్న లొకేషన్కి వస్తూ ఉంటాడు. రౌడీలు సిద్ధుని కత్తితో పొడిచే టైంకి జై అక్కడికి వచ్చి రౌడీలను చిత్తకొట్టి సిద్ధుకి హెల్ప్ చేసి సిద్ధుని కాపాడుతూ ఉంటాడు. సిద్ధు జై ఇద్దరూ కలిసి మిగతా రౌడీలందరినీ కూడా చితక్కొట్టి చందన్లాల్ని కాపాడుతారు. ఆ తర్వాత సిద్ధు మనుషులు అక్కడికి వచ్చి సారీ అన్నా, కొంచెం లేట్ అయింది అని చెప్పి అంటూ ఉంటే తొందరగా చందన్లాల్ని తీసుకుని స్టేషన్కి రండి, అక్కడ తులసిని కోర్టుకు తీసుకువెళ్ళక ముందే మనం ఇతన్ని స్టేషన్కి తీసుకుని వెళ్ళాలి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. మరోపక్క పోలీసులకు లక్ష్మి, జాను ఇద్దరు ఎంత నచ్చజెప్పినా ఎంత బతిమలాడినా వాళ్ళు వినిపించుకోకుండా తులసిని కోర్టుకి తీసుకుని వెళ్తూ ఉంటారు. సార్ ప్లీజ్ సార్, దయచేసి నా కూతుర్ని వదిలేయండి అని లక్ష్మి బతిమలాడుతూ ఉంటుంది. చూడమ్మా, ఇలాంటి సెంటిమెంట్స్కి లొంగితే నా డ్యూటీ నేను చేయలేను అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. ఆ అమ్మాయిని కోర్టుకు తీసుకుని రండి అని ఇన్స్పెక్టర్ కానిస్టేబుల్లకు చెప్పడంతో కానిస్టేబుల్స్ తులసిని జీప్ ఎక్కించబోతూ ఉంటే అప్పుడే అక్కడికి సిద్ధు వస్తాడు. ఆగండి, తులసిని కోర్టుకు తీసుకువెళ్ళడానికి వీల్లేదు ఇన్స్పెక్టర్ గారు, కొంచెం టైం ఇస్తే అది అమ్మవారి తాళి అవునో కాదో మేము నిరూపిస్తామని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక ఇంతలో వెనకాల కారులో జై కూడా అక్కడికి వస్తాడు. అవును ఇన్స్పెక్టర్ గారు, మాకు కొంచెం టైం ఇవ్వండి అని అంటూ ఉంటే మీరు చెప్పేది నిజమని ఏంటి గ్యారంటీ, మాకంత టైం లేదు అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే మాకు ఒక 2 నిమిషాలు టైం ఇస్తే మీకే తర్వాత చాలా టైం సేవ్ అవుతుంది అని చెప్పి జై అంటూ ఉంటాడు. అవును ఇన్స్పెక్టర్ గారు, చందన్ లాల్ అనే వ్యక్తి అమ్మవారి తాళి తయారు చేశాడు. ఇప్పుడు మీ దగ్గర దొరికిన ఆ తాళిని చూపిస్తే అతను టెస్ట్ చేసి అది అమ్మవారి తాళి అవునో కాదో తేలుస్తాడు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇన్స్పెక్టర్ సరేనని చెప్పి అందరినీ కూడా లోపలికి తీసుకెళ్తాడు. తర్వాత చందన్ లాల్ అనే వ్యక్తి తులసి దగ్గర దొరికిన తాళిని రాయికేసి రుద్దుతూ టెస్ట్ చేస్తూ అమ్మవారికి చందనంతో కలిపి తయారు చేసిన బంగారు తాళంటే చాలా ఇష్టం, ఇది నేను తయారు చేసిన బంగారం కాదు, ఇందులో చాలా కల్తీ ఉంది. ఇది అమ్మవారికి మాత్రమే కాదు, ఏ స్త్రీ వేసుకోవడానికి కూడా ఈ తాళి పనికిరాదు అని చెప్పి చందన్లాల్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మీరు చెప్పేది నిజమని ఏంటి గ్యారంటీ అని ఇన్స్పెక్టర్ అనడంతో చందన్లాల్ అతని అసిస్టెంట్ దగ్గరున్న ఒక ఫైల్ తెప్పిస్తాడు. చూడండి, ఈ ఫైల్ చూస్తే మీకే అన్ని వివరాలు అర్థమవుతాయి. గత కొన్నేళ్లుగా నేనే అమ్మవారికి తాళిని తయారు చేస్తున్నాను. ఇందులో స్వచ్ఛమైన బంగారం లేదు. నేను తయారు చేసే తాళిలో స్వచ్ఛమైన బంగారం ఉంటుంది. కావాలంటే ఈ వివరాలు చూడండి అని చెప్పి తన దగ్గరున్న ఫైల్ చూపించడంతో ఇక ఇన్స్పెక్టర్కి అది నిజమైన అమ్మవారి తాళి కాదని అర్థమైపోతుంది. తులసికున్న బేడిలో తీసేయండి అని చెప్పి కానిస్టేబుల్స్కి ఆ ఇన్స్పెక్టర్ చెబుతూ ఉంటాడు. చూసారా ఇన్స్పెక్టర్, ఎవరినైనా అరెస్ట్ చేసే ముందు నిజ నిజాలు ఏంటో తెలుసుకొని అరెస్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. సారీ సార్, తప్పైపోయింది అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. ఆ తర్వాత సిద్ధు, ఒక్క నిమిషం ఆగండి ఇన్స్పెక్టర్ గారు, మీరు తులసిని ఎలా అయితే ఇన్సల్ట్ చేసి జీప్లో స్టేషన్కి తీసుకొచ్చారో ఇప్పుడు కూడా అలాగే తనని తీసుకెళ్ళి ఇంట్లో దిగబెట్టండి అని చెప్పి అంటూ ఉంటే అందుకు మా రూల్స్ ఒప్పుకోవు అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. ఏంటి రూల్స్ ఒప్పుకోవా అని చెప్పి సిద్ధు గట్టిగా మాట్లాడడంతో అమ్మో వీడితో నాకెందుకులే, వీడు మళ్ళీ ముసుగు వేసి నన్ను కొట్టినా కొడతాడు అనుకుని కానిస్టేబుల్స్ తులసి గారిని జీప్ ఎక్కించండి అని చెప్పి ఇంటి దగ్గర దిగబెడుతూ ఉంటారు. లక్ష్మికి సిద్ధుకి దండం పెడుతూ చాలా thanks బాబు, తోడబుట్టకపోయినా నువ్వు నాకు చాలా పెద్ద సాయం చేశావు. కన్న వాళ్ళే మొహం చాటేశారు, కానీ నువ్వు మాత్రం ఎంతో గొప్ప సాయం చేశావు, నీ రుణం తీర్చుకోలేను అని చెప్పి లక్ష్మి దండం పెడుతూ ఉంటే, అయ్యో నేనేం చేశానక్క, నేను చేసింది చాలా చిన్న సాయం, అయినా జై గారి సపోర్ట్ ఉండడం వల్లే నేను తులసిని విడిపించగలిగాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. చాలా thanks బాబు అని చెప్పి లక్ష్మి జైకి కూడా దండం పెడుతూ ఉంటుంది. జై జానుతో, జాను మనం ఇక ఇంటికి వెళ్దామా అంటూ జానుని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాడు. మరో పక్క తులసిని పోలీసులు జీప్లో ఇంటి దగ్గర దిగబెడుతూ ఉంటే తులసి సిద్ధు నన్న మాటలు తలుచుకుని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. సిద్ధు స్టేషన్కి వచ్చి ఏం జరిగిందో నిజం చెప్తే విడిపిస్తానని చెప్పినప్పుడు తులసి, నా మానాన్న నన్ను వదిలేసాయి, ఇప్పటికే నువ్వు నాకు చేసిన సాయం వల్ల మన ఇద్దరి మధ్య ఏదో సంబంధం ఉందని అందరూ అనుకుంటున్నారంటూ సిద్ధుని ఎన్నో మాటలు అన్న విషయాన్ని గుర్తు చేసుకుని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మరి మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.